నా హృదయంలో ప్రేమదీపం వెలిగించిన నీకు నా అందాల్ని విందు చేస్తానంటే వినిపించుకోవే ప్రియా.
నాకేం వినపడ్డం లేదు.
అదేంటి ప్రియతమా, నీ మీద నా ప్రేమ ఉత్తంగ తరంగంలా ఎగసి ఎగసి పడుతుంటే పట్టించుకోవే.
కాస్త తెలుగులో ఏడు.
నేను మాట్లాడుతుంది పదహారణాల తెలుగు భాషే, ప్రముఖ నవలా రచయిత్రుల పడికట్టు పదాలే. నువ్వు నన్ను ప్రేమించకపోతే విరజాజులు విచ్చుకోనంటున్నాయి, వెన్నెల కిరణాలు గుచ్చుకోనంటున్నాయి, మలయ మారుతం జుమ్మని వీచనంటుంది.
అయితే ఫుల్ స్పీడ్లో ఫ్యాన్ ఆన్ చేసుకో, జుమ్మని గాలి వస్తుంది. నాకు ఇక్కడ చాలా పనుంది, వెళ్ళొస్తామ్మా.
అసుర సంధ్య వేళ ప్రియుడి కలక సహజమే. వెళ్ళొస్తా, మళ్ళొస్తా.
మంచిది. ఎక్కడ దొరికిందిరా ఇది? యామిని.
పిలిచావా ప్రియా?
అవును ప్రియతమా, ఇలా వచ్చి కూర్చో.
ఏమి నా భాగ్యము.
యామిని, నీ ప్రేమను పరీక్షించడానికి అలా అన్నాను, కానీ నా మనసంతా నిండి ఉన్నది నువ్వే. అవును యామిని, నీ నవలా భాష వింటుంటే నా చెవుల్లో 1000 వేణలు మీటినట్టుంటుంది. ఆ యామిని, నేను అందిస్తున్న పళ్ళు నువ్వు తింటుంటే, నా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తుంటే, నీ లుక్సు, నీ నోరు, ఆహా, నన్ను నేనే మర్చిపోతున్నాను. యామిని, తిన్న పళ్ళు చాలు, ఎక్కువ తింటే అజీర్తి చేస్తుంది. నువ్వు అలా వెళ్ళి ప్రేమ పవనాల్లో విహరించిరా.
అలాగే ప్రియతమా.
Good girl.
నిమి, నిమి, భోజనం రెడీ.
నాకు ఆకలిగా లేదు.
ఆలస్యం చేస్తే చల్లారిపోతుంది, రా.
వద్దన్నానా?
అరే, ఏం తినకుండా ఎలా ఉంటావు? ఒక్క ముద్ద తిందుగాన్రా.
ఏమే, ఈ మధ్య నిన్ను మమ్మీ బాగా చూసుకుంటుంది కదా అని కళ్ళు నెత్తికెక్కాయా? పని మనిషివి పని మనిషిలా ఉండు. మేం చెప్పింది చేసి కుక్కలా మా కాళ్ళ దగ్గర పడుండాల్సిన దానివి ఏదో బంధువులా చుట్టంలా సలహాలు ఇవ్వడానికి ప్రయత్నించావో పళ్ళు రాలగొడతాను.
కుక్కలా పడి ఉండాల్సింది నీ కాళ్ళ దగ్గర తను కాదే, తన కాళ్ళ దగ్గర నువ్వే.
I hate you.
నన్ను హేట్ కాదే, నీ పక్కనున్న ఈ పెట్టి తెరిచి చూస్తే నీ మీద నీ బతుకు మీద నీకే అసహ్యం వేస్తుంది. చూడవే, చూడు, వీటితోనే ఈ బట్టలతోనే ఈ పెట్టి పెట్టుకునే ఒకనాడు మనం దేహి అంటూ ఈ ఇంటి వాకిట్లో నిలబడ్డామే. వదినా ఆప్యాయతో చేయి పుచ్చుకుని ఇంట్లోకి తీసుకెళ్లి నా ఇల్లాలని వెలయాలని ముద్ర వేసి ఊరి నుంచి తరిమి కొట్టించిందే మీ అమ్మ.
తోపుటూలా ఆదరించిన ఆ మహానుభావుని మనసు విరిచి తాగుబోతు చేసి చీకటి గతికి అంకితం చేసిందే మీ అమ్మ. రాజభోగాలు అనుభవించవలసిన ఇంటి ఆడపడుచుని పని మనిషి కంటే హీనగా చూశారే నువ్వు మీ అమ్మ. ఇవేనే ఇవేనే నీకు తెలియని పచ్చి నిజాలు. అంతేకాదు, నువ్వు మీ అమ్మ వాడు వీడు అని పిలుస్తూ చంపడానికి ప్రయత్నించారా విజయ్? అతను మరెవరో కాదే, ఈ ఆస్తికి వారసుడు, ఆ చెల్లికి అన్న, నీకు బావే.
బావా, నన్ను క్షమించు బావా.
ఇదేంటే కొత్త బావాని వరుస కల్పిస్తున్నావు? కొంపదీసి పిల్లకాలంలోంచి పెద్ద కాలంలో దోసే కదా.
జరిగిందంతా నాన్న నాకు చెప్పారు బావా, నన్ను క్షమించు. నీ కాళ్ళు పట్టుకుంటాను.
అరే లే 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 లే, ఇప్పుడు నువ్వు నాకు నిజంగా నచ్చావే కంచు. నువ్వు ఉండాల్సింది నా కాళ్ళ దగ్గర కాదు, ఇక్కడ.
మనమెవరికి వారే వేరైనా నీ సుఖమే నే కోరుకున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా.
బాధపడకు యామిని, భావన పొందే అదృష్టం నాకు లేదు. ఆ అర్హత ఉన్న దానివి నువ్వే.
ఆ మధ్యలో కథ మార్చుకు సోదరి. నేను ప్రేమించింది జీవితాన్ని పంచుకోవడానికి కాదు, నా ప్రేమని త్యాగం చేసి నాకు నేనే తాజ్మహల్ కట్టించుకోవడానికి, ఈ అత్తమడుగు చరిత్రలో ఓ ప్రేమమూర్తిగా నిలిచిపోవడానికి.
ఇప్పటికైనా అర్థమైందా త్యాగ ప్రేమి అంటే ఏంటో? చూడు యామిని, నా కోసం ఏ త్యాగమైనా చేస్తావా?
నేను అందుకోసమే పుట్టాను ప్రియా.
నా కోసం తాజ్మహల్ కట్టించుకోవాలన్న కోరిక ప్రస్తుతానికి త్యాగం చేసి ఒక మంచి మొగుడిని కట్టుకొని హ్యాపీగా కాపురం చేయి.
అలాగే ప్రియా, మీ మాట నాకు వేదవాక్కు.
Thank you.
కానీ ఒక్క షరతు.
ఏంటది?
నాకు కాబోయే మొగుణ్ణి మీరే తెచ్చిపెట్టాలి.
ఓ సింతేనా? అలాగే.
Thank you, bye. నీ సుఖమే నేకో.
ఒరేయ్ బావా!
నన్నే?
అవునరా, నేను రెడీ.
దేనికి?
సాంగ్ వేసుకోవడానికి.
అయితే వేసుకో, ఆలస్యం దేనికి?
నమస్కారం అండి.
ఎవరాయి నువ్వు?
ఎవరంటే ఏం చెప్పనండి, నేను ఒక ఎలన్నండి. అంటే ఫైట్లు గట్రా చేసే దుర్యోధన టైపు కాదండి, నమ్మించి మోసం చేసే శకున్ టైప్ అన్నమాట. బాగుండదులేండి. ఇంతకీ విషయం ఏంటంటేనండి, ఆ విజయ్ గారి దగ్గర ఉన్న కంప్యూటర్ తీసుకొచ్చి నేను మీకు ఇస్తే మీరు నాకేమిస్తారు?
ఆ విషయం నీకెలా తెలుసు?
మరదే ఈ శివరావు స్పెషాలిటీ. శివరావు ఎందుకు కానండి, విషయం ఎంత ఇస్తారు చెప్పండి.
10 కోట్లు.
కోట్ల నోట్ల అండి.
జోకులేకు, 10 crores ఇస్తాను. అదెలా తెస్తావో చెప్పు.
అన్న ఎలాంటిసేప్పుడు సీక్రెట్లు చెప్పరండి. ఓయ్ ఎక్స్క్యూజ్ మీ, నా దగ్గర మంత్రం ఉందండి, దాంతో అటు చింతకాయలు రాలగొట్టేస్తాను.
నా పేరు రాజేశ్వరి దేవి.
ఏం కావాలి మీకు?
కావాల్సింది నాకు కాదు, మీకు. ఆ ONGC officer Vijay దగ్గర ఉన్న కంప్యూటర్ మీకు కావాలటగా?
ఆ విషయం మీకెలా తెలుసు?
మా శివరావు చెప్పాడు.
ఈ రాజేశ్వరి దేవి అంటే రాజకీయ కిటుకలకి రాజధాని. శివరావు మీకు చెప్పే ఉంటాడు.
చెప్పండి చెప్పండమ్మా.
మీ గురించి నేను విన్నాను.
మంచిది, ఇంకా 2-3 రోజులు మీ పని అయిపోయినట్టే. క్యాష్ రెడీ చేసుకోండి.
Okay, done.
Thank you Sivarao.
అమ్మా,
ఇన్నాళ్ళకి ఒక మంచి పని చేసావయ్యా.
నేనెంత, నా బతికెంత తల్లి. 10%తో నిన్ను నీళ్ళలో పడి ఉండేవాడిని. అంతకంటే అత్యాశ నాకు అస్సలు లేదమ్మా. అందుకే కదా ఆఫర్ రాగానే తిన్నగా నీ దగ్గరికి వచ్చేసా. ఇంకో విషయమేమో, ఆ విజయ్ గడు ఆ కంప్యూటర్ని ఎప్పుడూ చొక్కా లోపల బనీల్లో పెట్టుకుంటాడంట.
అలాగా? మనం ఒక మంచి ప్లాన్ వేసి ఆ కంప్యూటర్ని వాడి దగ్గర నుంచి ఎలాగైనా రాబట్టాలి.
ఓ పని చేస్తే చీకటి పడ్డాక చందుని ఎత్తులేసుకుని టెంట్లో దూరి వాడి కాళ్ళ మీద పడు.
ఏంటిది?
మూడో కంటికి తెలియకుండా గొడుగు నేను అడ్డం పెడతాను.
నోరు మూయండి.
అలాగే.
మమ్మీ, ఈసారి బాంబే నుంచి ఓ ప్రొఫెషనల్ కిల్లర్ని రప్పిస్తే?
ఆడిని చంపితే మనకేం వద్దమ్మా, సంకలో దొరక తప్ప. చూడమ్మా, దీనికల్లా ఒక్కటే మార్గం. ఆడికి చీరల పెచ్చుందంట. నువ్వు కొంచెం మనసు నిబ్బరం చేసుకుని ఆ అమ్మాయిని ప్రయోగించి ఆడిని మన ఇంటికి రప్పించావనుకో, పని అయిపోద్ది.
కరెక్ట్. నిమ్మి వాడిని ఎలాగైనా బుట్టలో పడేయాలి తల్లి.
మమ్మీ, నేనా?
ప్లీజ్ నిమ్మి.
నో మమ్మీ, వాడంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు.
మన పని అయ్యే వరకేగా కళ్ళు మూసుకుని భరించేయమ్మా.
నువ్వు ఎన్నైనా చెప్పు mummy, I can't do this.
నోర్మై, మాతృదేవోభవ అన్నారే. 9 నెలలు నిన్ను మోసి కని పెంచి పెద్ద చేసిన కన్న తల్లి మాటకే ఎదురు చేస్తావా? వెళ్ళు, వెళ్ళి ఆ పని చేసి కన్న తల్లి రుణం తెచ్చుకో.
అలాగే డాడీ. Sorry mummy.
పర్వాలేదమ్మా.
వెళ్ళొస్తాను.
ఏమిటో చూపు, బాధ్యత తెలిసిన భర్త నేను.
రా బాబు రా. ఏం బాబు?
ఏమండి, మీ కూతురు మీద ఒకసారి చేయి వేసుకోవచ్చా?
వేసుకో బాబు.
మమ్మీ!
అబ్బా
నట్టింటో అడుగు పెడుతున్నావు. కిందటిసారి కుడికాయలు పెట్టావు, కలిసి రాలేదు. ఎందుకైనా మంచిది, ఎడం కాలు పెట్టు.
చూసారా, ఈ బొగ్గాడు ఎప్పుడింతే, మన మధ్య ఏదో ఫిట్టింగ్ పెట్టాలని చూస్తా ఉంటాడు. అసలు ఎడంకాలు పెట్టాడు ఎక్కడైనా సాంప్రదాయం ఉందా?
అయితే ఎట్ట బాబు, ఇప్పుడు కుడికాలు పెడితే కలిసి రాదు, ఎడకాలు పెట్టడం సాంప్రదాయం కాదు.
పోనీ మూడో మార్కు ఉంటే చెప్పు.
ఉంటే మాత్రం అబ్బబ్బబ్బబ్బ, మూడు ముదనష్టం కదంటండి.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం ఉంటావు?
మీరేం కంగారు పడకండి, ఒకే దెబ్బతో రెండు కాళ్ళు అవతలు పెట్టేస్తాను.
ఇది బాగుంది.
మీరు ఇలా రండి, మీరు ఇలా రండి చెప్తాను.
ఎందుకు బాబు? బాబు
ఏం కంగారు పడకండి. ఇదిగో బోకు, ఒకసారి వెనకాల పట్టుపట్టి అవతలు దాటించేసాయి.
అప్పట్టు అప్పట్టు
ఐసో
అందరూ
అయి పట్టు అప్పట్టు ఔరు తోడ ఔరు జర్రా పట్టు పట్టు.
ఐసు ఐసు ఐసు.
పట్రా పట్టు.
నడు విరిగిందిరా నాయను.
చూడండి, మొహమాటం లేకుండా చెప్పేస్తున్నాను, మీరేమనుకోవద్దు. నాకు స్వయం కృషి అంటే చాలా ఇష్టం. ఇంటి పని వాళ్ళ చేత చాకరీ, వాళ్ళ చేతి వంటలు నాకు అస్సలు ఇష్టం ఉండదు. మీ చేత్తోనే చేస్తే ఇక్కడ తింటాను, ఉంటాను. మీకేమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, వెళ్ళిపోతాను.
అరే అవే మాటలు బాబు. నువ్వు అలా మాట్లాడితే నాకు అస్సలు ఇష్టం ఉండదు. నీకేమేం కావాలో చెప్పు, అన్నీ చేసి పెడతాను.
అలా అన్నారు, బాగుంది. మంచి నాటుకోడు కూర, మినప గారెలు కావాలి. ఓకే?
ఓకే.
గారెలంటే గ్రైండర్లో రుబ్బిన కరెంట్ గారెలు కాదు, మీ చేత్తోనే రుబ్బి మీ చేత్తోనే వేసి వేడి వేడిగా మీ చేత్తోనే నాకు తినిపించాలి.
అలాగే బాబు.
లక్ష్మి, వీళ్ళు పనులు చేసేటప్పుడు నువ్వు జాగ్రత్తగా సూపర్వైజ్ చేయాలి.
ఏంటన్నయ్యా?
నాకు వీళ్ళ మీద అస్సలు నమ్మకం లేదు. <laughs> Nimmi, please follow me.
Why why
Why నా బెడ్డు గిడ్డు బాతు గిత్తు చూపించవా?
మమ్మీ
వెళ్ళమ్మా, వెళ్ళి బాబు ఏమేం చూడాలంటాడో.
That is experience. Yeah, come on baby. Yeah yeah.
శివరో, అలా ఎగదొగపోతే నువ్వు కొంచెం రుబ్బొచ్చుగా.
సారీ అమ్మా, 90% మీది, 10% నాది. 90% వాళ్ళు రొబ్బాలి, 10% వాళ్ళు ఎగదొయ్యాలి. ఇది ధర్మం. నువ్వు రుబ్బు. అబ్బో
మమ్మీ, ఇతను చూడే నన్ను ఎక్కడెక్కడ గిల్లుతున్నాడు.
ఏమై మళ్ళీ అమ్మాయి అరుస్తుంది.
మీ బొంద, మీరు ఒక చెవిటి వేళ, నాకేం వినిపించట్లేదు. నీకేదైనా వినపడిందా?
అస్సలు వినపడలేదు.
బాగానే ఉన్నాయి. నో నిమ్మి, నువ్వు పని చేయి, నువ్వు బెడ్రూమ్కి వెళ్ళి పక్క సర్ది పాలు పెట్టు.
మమ్మీ
వెళ్ళవా?
ఉండండి బాబు ఉండండి. ఏం నిమ్మి నువ్వు, ముందు వెళ్ళి పక్క సర్దిరా, తర్వాత పాలు తీసుకెళ్దు గాని.
సరే,
That's good. గదిలోకి అమ్మాయిని పంపిస్తానని చెప్పి మొగుడిని పంపిస్తుందా? పరువు నష్టం దావా వేస్తాను, ఎంత ఖర్చు అయినా సరే I will go to high court. Yeah.
అల్లుడు అల్లుడు అల్లుడు, ఏదో నా పర్సనల్ ప్రాబ్లం నీతో చెప్పుకుందామని దొంగచాటుగా వచ్చానయ్యా.
ఏంటి ఏంటి పర్సనల్ ప్రాబ్లమా? ఏంటిది?
పగవాడు కూడా ఈ పరిస్థితి రాకూడదు అల్లుడు, చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది.
ఫీల్ అవ్వకుండా విషయం ఏంటో చెప్పండి మామయ్య. మామయ్య, కొంపదీసి అత్త మెయిన్ రోడ్ లాంటి మిమ్మల్ని వదిలేసి బైపాస్ లో ఏమైనా సెటప్?
చచ్చా, అది అలాంటిది కాదు అల్లుడు.
ఓ
కాకపోతే దానికి ఎంతసేపు పదవి ఏవా డబ్బు ఏవా తప్ప ఈ ధ్యాసే ఉండదు అల్లుడు.
ఐసి, నీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమైంది. రేపు రాత్రికే నీకు అత్తకి సంధి కుదిరేలా ఏర్పాటు చేస్తాను.
మళ్ళీ రేపు రాత్రి నాకైతే అల్లుడు, ఈ రాత్రికే.
ఓకే, డన్ డన్, ఈ రాత్రికి ఏర్పాటు చేస్తాను.
భయంగా ఉంది మమ్మీ, అతను ఏం చేస్తాడో ఏమో.
ఏడ్చాడు వాడేం చేస్తాడు? ఈ పాలల్లో మత్తు మందు కలిపానుగా.
తాగంగానే ఆడు ఒళ్ళు తెలియకుండా పడిపోతాడు. ఆడి దగ్గర ఉన్న కంప్యూటర్ నొక్కేసి అమ్మకిచ్చేసి మేము వాడిని మోసుకెళ్ళి రోడ్డు మీద పడేస్తాం. అంతే, సింపుల్.
ఆ.